శ్రీ గురుభ్యో నమః. ఈరోజు విమానంలో భోజనం కథ విందాము. విమానంలో నా సీట్లో నేను కూర్చున్నాను. ఢిల్లీకి ఆరేడు గంటల ప్రయాణం. మంచి పుస్తకం చదువుకోవడమో, ఓ గంట నిద్రపోవడమో ఇవి నా ప్రయాణ సమయంలో నేను చేయాలనుకున్నవి. సరిగ్గా టేకాఫ్కు ముందు నా చుట్టూ ఉన్న సీట్లలో పది మంది సైనికులు వచ్చి కూర్చున్నారు. అన్ని సీట్లు నిండిపోయాయి. కాలక్షేపంగా ఉంటుంది కదా అని పక్కన కూర్చున్న సైనికుడిని అడిగాను. ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాను. ఆగ్రా సార్, ఇక్కడ రెండు వారాల శిక్షణ, తర్వాత ఆపరేషన్కి పంపిస్తారు అన్నాడు. ఒక గంట గడిచింది. అనౌన్స్మెంట్ వినిపించింది, కావలసిన వారు డబ్బులు చెల్లించి లంచ్ చేయవచ్చును అని. సరే, ఇంకా చాలా టైం గడపాలి కదా అని లంచ్ చేస్తే ఒక పని అయిపోతుంది అనిపించింది. నేను పర్సు తీసుకొని లంచ్ బుక్ చేద్దాం అనుకుంటుండగా నా చెవికి కొన్ని మాటలు వినిపించాయి. అక్కడ ఉన్న సైనికుల్లో ఒకతను మనం కూడా లంచ్ చేద్దామా అని అడిగాడు. వద్దు, వీళ్ళు లంచ్ ఖరీదు ఎక్కువ, విమానం దిగాక సాధారణ హోటల్లో తిందాము అని వినిపించింది. సరే అనుకొని నేను ఫ్లైట్ అటెండర్ దగ్గరికి వెళ్ళాను. ఆమెతో సైనికులందరికీ లంచ్ ఇవ్వండి అని చెప్పి అందరు లంచ్కి సరిపడా డబ్బులు చెల్లించాను. వెంటనే ఆమె కళ్ళల్లో ఆనంద బాష్పాలు. అప్పుడు చెప్పింది, నా తమ్ముడు కార్గిల్లో ఉన్నాడు సార్, వాడికి మీరు భోజనం పెట్టలేని అనిపిస్తుంది అంటూ నమస్కరించింది. నాకేదోలాగా అనిపించింది క్షణకాలం. నేను నా సీట్లోకి వచ్చి కూర్చున్నాను. అరగంటలో అందరికీ లంచ్ బాక్సులు వచ్చేశాయి. నేను లంచ్ ముగించి విమానం వెనుక వైపున వాష్రూమ్కి వెళ్తున్నా. వెనక సీటు నుండి ఒక ముసలాయన వచ్చాడు నా వైపు చూస్తూ. నేనంతా గమనించాను సార్, మీకు అభినందనలు, ఈ మంచి పనిలో నాకు భాగస్వామ్యం ఇవ్వండి అంటూ చేతిలో చేయి కలిపారు. ఆ చేతిలో ఐదు వందల రూపాటి రూపాయి నోటు నా చేతికి తగిలింది. మీ మీ ఆనందంలో నా వంతు అన్నారు ఆయన. నేను వెనుకకు వచ్చి నా సీట్లో కూర్చున్నాను. ఒక గ అరగంట గడిచింది. విమానం పైలట్ సీట్ల నెంబర్లు వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చాడు. నా వైపు చూసి చిరునవ్వు నవ్వాడు. మీకు షేక్ హ్యాండ్ ఇద్దామనుకుంటున్నానన్నాను. నేను సీట్ బెల్ట్ విప్పి లేచి నిలబడ్డాను. అతను షేక్ హ్యాండ్ ఇస్తూ, నేను గతంలో యుద్ధ విమానం పైలట్గా పనిచేశాను. అప్పుడు ఎవరో ఒక ఆయన మీలాగే నాకు భోజనం కొనిపెట్టారు. అది మాలోని ప్రేమకు చిహ్నము, నేను దాన్ని మరవలేను అన్నాడు. ఇదంతా వింటున్న విమానంలో ప్యాసింజర్లంతా చప్పట్లు కొట్టారు.
నాకు చాలా సిగ్గుగా అనిపించింది. దానికి బదులు నేనన్నాను, నేను చేసే పని నాకు మంచిదనిపించింది, అందుకే చేశాను, పొగడ్తల కోసం చెయ్యలేదు అన్నాను. అని అక్కడి నుంచి లేచి కొన్ని సీట్ల ముందుకు వెళ్ళాను. ఒక పద్దెనిమిది సంవత్సరాల కుర్రవాడు నా ముందుకు వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తే వెయ్యి రూపాయల నోటు పెట్టాడు. నా ప్రయాణం ముగిసింది. నేను దిగటం కోసం డోర్ దగ్గర నిలబడ్డాను. ఒక ఆయన ఏమీ మాట్లాడకుండా నా జోబులో ఏదో పెట్టి వెళ్ళిపోయారు. నేను దిగి వెళ్లేలోగా నాతో పాటు ప్రయాణించిన సైనికులందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు కలుసుకుంటున్నారు. అంతలో నేను గబగబా వారి దగ్గరికి వెళ్ళి నాకు విమానంలో తోటి ప్యాసింజర్లు ఇచ్చిన నోట్లన్నీ జోబులో నుండి తీసి వారికి ఇస్తూ అలా అన్నాను, మీరు ట్రైనింగ్ ప్లేస్ దగ్గరకు చేరేలోపు ఈ డబ్బులు మీకు ఏదైనా తినడానికి పనికి వస్తాయి అని ఆ డబ్బును వారికి అందించాను. మీరు మాకిచ్చే రక్షణతో పోలిస్తే మేము మేము మీకు ఎంత ఇచ్చినా ఏమిచ్చినా తక్కువే అని చెప్పాను. మీరు ఈ దేశానికి చేస్తున్న సేవకు ధన్యవాదాలు. ఆ భగవంతుడు మిమ్మల్ని మీ కుటుంబాలని ప్రేమగా చూడాలి అన్నాను. చిత్రంగా అలా అంటున్నప్పుడు నా కళ్ళల్లో చిరుతడి. ఆ పది మంది సైనికులు విమానంలోని అందరు ప్రయాణికుల ప్రేమను వారితో తీసుకువెళ్తున్నారు. నేను కూడా నా కారు ఎక్కుతూ తమ జీవితాలను ఈ దేశం కోసం త్యాగం చేస్తున్న వీరిని దీర్ఘాయువులుగా చూడు స్వామి అని మనస్ఫూర్తిగా వేడుకున్నాను. ఒక సైనికుడంటే తన జీవితాన్ని భారతదేశానికి చెల్లించబడే బ్లాంక్ చెక్కు లాంటివాడు. బతికున్నంత కాలము జీవితాన్ని చెల్లించే ఖాళీ చెక్కు లాంటిది వాడు. ఇంకా వారి గొప్పతనం తెలియని వారు ఎందరో ఉన్నారు. ఎన్నిసార్లు చదివినా కంట తడిపెచ్చే ఈ ఘటన మళ్ళీ మళ్ళీ చదవండి. ఇలానే మరి కొంతమందికి పంపిస్తూ ఉండండి. ఈ భరతమాత ముద్దు బిడ్డలను గౌరవించడం అంటే మనల్ని మనం గౌరవించుకున్నట్లే. వెలకట్టలేని సంపద, ఎంతో మన తృప్తి కోసం చేసిన సహాయం మనసుని హత్తుకుంటుంది. ఒక చేసే చిన్న పనిలో ఒక పైలట్, ఒక ఫ్లైట్ అటెండరు వాళ్ళ యొక్క అనుభూతులని ఈ కథకి చేర్చి ఎంత ఆనందంగా మనందరినీ ఉంచడానికి ప్రయత్నించారో చూడండి. ఇటువంటి కథలు చదువుతూ మనం కూడా ప్రేరణ పొందుతూ మనం కూడా ఎల్లప్పుడూ ఇటువంటి చిన్న చిన్న సహాయాలు చేస్తూ మనసుని, హృదయాన్ని, ఆలోచనని ఆనందింపజేసుకోవాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీరస్తు, శుభమస్తు, శుభ సంకల్పమస్తు, కళ్యాణమస్తు, ఆనందమస్తు, ఆరోగ్యమస్తు, అద్భుతమస్తు, అమృతమస్తు, అమృతతుల్యమస్తు, ఆనందం పరమానందం మహానందమస్తు, ఆనందం ఆనందం అద్వితీయ ఆనందమస్తు, ఆనందం ఆనందం అఖిలానందమస్తు, ఆనందం ఆనందం బ్రహ్మానందమస్తు, ఆనందం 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 అశేషమైన ఆనందమస్తు, ఆనందం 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 విశేషమైన ఆనందమస్తు, ఆనందం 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 అఖిలాండమైన ఆనందమస్తు, ఆనందం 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 బ్రహ్మాండమైన ఆనందమస్తు, ఆనందం ఆనందం ఆనందో బ్రహ్మాస్మి. స్వస్తి, శుభం.